దేశవ్యాప్తంగా ఆన్లైన్ ఆస్తుల రిజిస్ట్రేషన్ ఆన్లైన్లోనే అట. సో కేంద్రం కూడా చాలా మార్పులు చేర్పులు తీసుకొస్తుంది. ప్రతి ఆస్తి వివరాలు కూడా ఆన్లైన్ చేయబోతోంది. దేశవ్యాప్తంగా ఆస్తుల రిజిస్ట్రేషన్ ఆన్లైన్లోనే కొత్త చట్టం తీసుకురానున్న కేంద్ర ప్రభుత్వం ముసాయిదాపై ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుంటుంది. భూములు ఇతర ఆస్తుల నమోదు ఇకపై సులువు. సో ఇట్లాంటి ఒక సిస్టమ్ ఉంటే నిజంగా ఈ లోన్ల విషయంలో కానీ, ఇంకేమైనా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేసే విషయంలో కానీ, ప్రభుత్వ పథకాలు ఏవైనా కూడా ఒక డాటా అనేది ఉందంటే, డిజిటల్ డేటా ఉందంటే చాలా సులువు అవుతుంది ఎవరికైనా ఏదైనా ఇవ్వడానికి. సో ఆ దిశగా ముందుకు పోతున్నారు. భూములు ఇతర ఆస్తుల రిజిస్ట్రేషన్ ప్రక్రియ మరింత పారదర్శకం, సులభతరం చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తోంది. రిజిస్ట్రేషన్ల కోసం ప్రజలు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయ చుట్టూ తిరగాల్సిన పని లేకుండా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియను అందుబాటులోకి తీసుకురానుంది. దేశవ్యాప్తంగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ విధానాన్ని అమలు చేయనుంది. ఇందుకోసం నూట పదిహేడు ఏళ్లుగా అమల్లో ఉన్న రిజిస్ట్రేషన్ చట్టం స్థానంలో ఒక కొత్త చట్టాన్ని తీసుకురాబోతుంది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియను అమలు చేసేందుకు వీలుగా కొన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు ప్రస్తుతం ఉన్న రిజిస్ట్రేషన్ చట్టంలో మార్పులు చేసుకుంటున్న నేపథ్యంలో ఆల్రెడీ మన తెలంగాణ రాష్ట్ర సర్కార్ అయితే ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్లకు సంబంధించి అడుగేసింది. దాన్ని ఏమంటారు, స్లాట్ బుకింగు అవన్నీ అయితే చేస్తుంది. మిగతా రెండో పేజీలో మిగతా అన్ని అన్ని ఆస్తులు అంటే ఇది ఓన్లీ మనం ఓపెన్ ప్లాట్లే కాకుండా అన్ని ఆస్తుల వివరాలను కూడా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేయడం అన్నట్టు. ఇగో కేంద్రం నూతన చట్టంపై దృష్టి పెట్టింది. నూతన చట్టం అమల్లోకి వస్తే ప్రజలు తమ భూములు ఇతర ఆస్తుల రిజిస్ట్రేషన్లు ఆన్లైన్లోనే చూసుకోవడమే కాక, సో అన్నీ ఆన్లైన్లేగా చేసుకోవడమే కాక అందుకు సంబంధించిన పత్రాలు ఈ సర్టిఫికేట్ల రూపంలో పొందవచ్చు. ఈ నూతన చట్టం పవర్ ఆఫ్ అటార్నీ విక్రయం ఒప్పందాలు, సేల్ సర్టిఫికేట్లు, తనఖా ఒప్పందాలు వంటి పత్రాల రిజిస్ట్రేషన్లను కూడా తప్పనిసరి చేసింది. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖకు చెందిన భూ వనరుల విభాగం ఈ నూతన చట్టానికి సంబంధించిన ముసాయిదాను సిద్ధం చేసింది. సము మూసా ముసాయిదాపై ప్రజాభిప్రాయ సేకరణ కూడా చేపడుతోంది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చే రిజిస్ట్రేషన్ చట్టం దేశవ్యాప్తంగా అమలవుతుంది. అయితే కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి చట్టంలో కొన్ని సవరణలు చేసుకునే అధికారం రాష్ట్రాలకు కూడా ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుంది, మన ఇల్లుకు సంబంధించి అన్ని ఇల్లు జాగాకు సంబంధించి ఇంకేమైనా కంపెనీలు ఉన్నాయి, ఇంకేదన్నా అన్నీ మన పేరు మీద రిజిస్ట్రేషన్లు ఉంటాయి. ఎప్పుడైనా కావాలంటే ఈ సర్టిఫికెట్లు, సర్టిఫైడ్ కాపీస్ కూడా ఆన్లైన్ నుంచి తీసుకోవచ్చు. సో అన్నీ ఎట్లాంటి లిటిగేషన్ లేకుండా ఈజీగా ఉంటుంది అన్నట్టు. అయితే రాష్ట్రాలకు కావాలంటే కొన్ని సవరణలు చేసుకునే విధంగా కేంద్రం వెసులుబాటు కల్పిస్తుందట. ఆధార్ ఆధారిత ధృవీకరణ. సో దీనికి సంబంధించి ఆధార్ అథెంటికేషన్ పెడుతున్నారు. ప్రతిపాదిత నూతన చట్టం రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఆన్లైన్లో చేయడం, ఆయా రికార్డులను డిజిటల్గా భద్రపరచడానికి తప్పనిసరి చేయనుంది. అంతేకాక రిజిస్ట్రేషన్కు అవసరమైన పత్రాలను ఆన్లైన్లో సమర్పించేందుకు అవకాశం ఇస్తుంది. అయితే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియను ఆధార్ కార్డు ధృవీకరణతో చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆధార్ కార్డు సంఖ్యతో అనుసంధానమైన మొబైల్ నంబర్కు ఓటీపీ పంపడం ద్వారా ఈ ధృవీకరణ చేపట్టే అవకాశం ఉంది. అలాగని ఆన్లైన్లో రిజిస్ట్రేషన్కు ఆధార్ కార్డు తప్పనిసరి కాదు. ఆధార్ వివరాలు ఇవ్వడం ఇష్టం లేని వారి కోసం వేరే ఐచ్ఛికాలు ప్రభుత్వం ఇస్తుంది. ఆధార్ పెడుతుంది కానీ ఖచ్చితంగా ఆధార్ అనే లేదు. నీకు వేరే ఇష్టం ఉంది, వేరే ఆప్షన్స్ కావాలంటే కూడా ఆప్షన్స్ పెడుతున్నారు.
ఈ నూతన విధానం వల్ల రిజిస్ట్రేషన్ల ప్రక్రియలో అవినీతి, మోసాలు తగ్గుతాయని, రిజిస్ట్రేషన్ ప్రక్రియ సులభతరం, వేగవంతం అవుతుందని అయితే కేంద్రం భావిస్తుంది. మొత్తానికి దేశవ్యాప్తంగా అన్ని ఆస్తుల రిజిస్ట్రేషన్లు, అన్ని ఆస్తుల వివరాలు, సర్టిఫికేట్లు ఒకటే దగ్గర ఉంటాయి. అవన్నీ ఆన్లైన్లో కాబోతున్నాయి దేశవ్యాప్తంగా మరికొద్ది రోజులలో. సో.